రైట్, మొత్తానికి ఢిల్లీ ప్రజలు చాలా క్లియర్ కట్గా రిజల్ట్స్ ఇచ్చారు అంటాలో సందేహమే లేదు. బీజేపీ ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టుగా బీజేపీ దూకుడుగా ముందు సాగుతోంది. నలభై రెండు స్థానాల్లో ముందంజలో కొనసాగుతోంది బీజేపీ. రెండు రౌండ్లు ముగిసిన తర్వాత ఫలితాలు చూసుకుంటే కనుక ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై ఎనిమిది స్థానాల్లో కొనసాగుతోంది. మ్యాజిక్ ఫిగర్ థర్టీ సిక్స్ను పోస్టల్ బ్యాలెట్ కంప్లీట్ అయ్యేసరికి బీజేపీ అందుకుంది. సో ఇదే ట్రెండ్స్ ఇంకా కొనసాగుతాయి. ఎంత అయినా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ మళ్ళీ పూర్తి స్థాయిలో అధికారంలోకి వస్తుంది అని చెప్పలేమని చెప్పేసి ఇప్పటి వరకు అయితే విశ్లేషకులు కూడా చెప్తున్నారు. సో బీజేపీ అయితే లీడ్లో ఉంది. సంకల్ప పత్ర మేనిఫెస్టో, ఎయిత్ పీఆర్సీ, అలాగే ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది బాగా మధ్యతరగతి ప్రజల్ని ఆకర్షించే అంటంలో ఎలాంటి సందేహం లేదు. అట్ the same time INDI కూటమిలో లుకలుకలు కూడా కొంత మైనస్ అయింది ఆమ్ ఆద్మీ పార్టీకి అని చెప్తున్నారు. ఇదే సమయంలో ఆమ్ ఆద్మీ పార్టీ నాలుగోసారి అధికారంలోకి తీసుకురావటంలో వ్యతిరేకత పూర్తి స్థాయిలో లేకపోయినా ప్రజలు కొత్తగా వేరే పార్టీకి అధికారం ఇద్దామన్న ఒక ఆలోచనతో వెళ్ళారనిపిస్తోంది. ఎందుకంటే గతంలో షీలా దీక్షిత్ కూడా మూడు సార్లు అధికారాన్ని కట్టబెట్టారు ఢిల్లీ ప్రజలు. సో ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ కూడా మూడు సార్లు అధికారాన్ని కట్టబెట్టారు. కాకపోతే రెండు వేల పదమూడు తర్వాత ఈ స్థాయిలో ఇంత తక్కువ రిజల్ట్స్తో ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటి వరకు నమోదు చేసిందే లేదు. సో ఈ రిజల్ట్స్ కొంత ఆమ్ ఆద్మీ పార్టీకి షాక్ అనే చెప్పాలి. సో అరవింద్ కేజ్రీవాల్ పోస్టల్ బ్యాలెట్ దగ్గరికి వచ్చేసరికి వెనుకంజలో ఉన్నప్పటికీ రెండో రౌండ్ ముగిసేసరికి కాస్త ముందంజలోకి వచ్చారు. అటు మనీష్ సిసోడియా కూడా. ఢిల్లీ సీఎం అతీషి ఇంకా వెనుకంజలోనే కొనసాగుతున్నారు. ఇప్పటి వరకు లీడ్లో ఉన్న సత్యేంద్ర జైన్ కనూర్ బస్తీ నుంచి ఈయన కూడా కాస్త ఇప్పుడు వెనుకంజలో ఉన్నారు. ఇక బీజేపీకి సంబంధించి కీలక నేతలందరూ కూడా కైలాష్ గెహ్లాట్ కానివ్వండి, కపిల్ మిశ్రా కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇంకా లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సెంట్రల్ ఢిల్లీతో పాటు ఔటర్ ఢిల్లీలో కూడా బీజేపీనే హవా చూపిస్తోంది. సో పూర్తిగా ఎగ్జిట్ పోల్స్ చెప్పింది నిజమవుతుందా అన్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఉన్నదే ఆరు పర్సెంటేజ్ ఓటు బ్యాంక్, ఇందులో నాలుగు పర్సెంటేజ్ కూడా ఓట్ల శాతాన్ని అయితే సాధించిన పరిస్థితి ప్రస్తుతం లేదు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఓటింగ్ పర్సంటేజ్లో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ పెద్దగా తగ్గింది లేదు. ఎందుకంటే యాభై రెండు శాతంతో బీజేపీ వెళ్తుంటే ఫార్టీ త్రీ పర్సెంటేజ్ ఓట్ పర్సంటేజ్తో ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. సో బలమైతే పుంజుకునే అవకాశం మళ్ళీ ఉంటుంది, కానీ పూర్తి స్థాయిలో అధికారంలోకి వస్తుందా లేదా అన్నది మాత్రం ప్రస్తుతానికైతే ఒక కన్ఫ్యూజన్గానే చెప్పాలి. ఇంకా ఢిల్లీ ఫలితాలు అయితే ఇంకా ఆసక్తిగానే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో నెక్స్ట్ ప్యానెల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు బండారు రామ్మోహన్ గారు, అనలిస్ట్. నమస్తే.